ఏ ఏ నేను చెప్పేది ఏంటో బో. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంది సెటప్ అని చూస్తున్నారా? క్యారియర్ తెచ్చిన సంపంగాని క్యారియర్ తెమ్మన్నాడు. అంటే తెమ్మని ఏం పర్టికులర్గా చెప్పలేదు. మా అమ్మ చికెన్ బాగా చేస్తుందంట చాన్సార్లు అన్నాడు. వాడు మా మామ కూడా అవుతాడు, అందుకోసం వాని కోసం క్యారీ తెచ్చిన అనమాట. రమ్మని ఫోన్ చేయాలా, మీ ముందే వానికి ఫోన్ చేసి రమ్మంటాను. ఇప్పుడు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. Thank you.
Hello,
యారా
యాడుంటే ఏం చెప్పు.
ఏం చేస్తాను?
పనుకున్నానా?
అవునా, బయటికి రాగలవా?
ఆ, ఏం అట్లా?
ఏం లే, చికెన్ బాగా చేస్తుంది అంటే కదా, క్యారీ తెచ్చినాను.
ఆ, ఏంది
క్యారీ క్యారీ తెచ్చినారా?
క్యారీ?
క్యారియర్ క్యారియర్
ఏం క్యా నా ఏం క్యారీరు?
చికెన్ అవా? చికెను
చికెనా?
ఏ ఏ కకృతి నాడుగా ఇప్పుడు తిన్నావు నాకు అట్లా చికెన్ అంట.
నువ్వు దండి తీసినావు కదా.
చికెనే.
ఏ రోకోడా, మనసు మాట్లాడు,
ఏ రా మళ్ళా, రా రా మళ్ళా.
అతి మాటలు మాట్లాడొద్దు.
ఏ సర్లేవా, తొందర కాలే కాలే తెచ్చిన చల్లగా అవుతుంది.
అయ్యా వచ్చానా ఉండు.
తోటలో ఉన్నారా?
ఆ వచ్చానా వచ్చానలే.
బండిలో రా, వీటికే చాలా లేట్ అయింది. నేను దూరం నుంచి వచ్చిన, మళ్ళీ నాకు లేట్ అవుతుంది, నడుచుకుంటూ వచ్చావు నువ్వు.
ఏ అడగతినేవాడా, దేవుడు కాళ్ళు ఏంటికనుకోండి ఇచ్చింది అది ఆటకైనా కాళ్ళు నడుపుతూ పోమని. మా తెలుసులే ఎట్లా రల్లు. నువ్వు ఫోన్ పెట్టి మేము వస్తున్నాం.
సర్లే రా బిరింగా,
వచ్చే తలకాయ చికెన్ గడ్ చేసావు, నీకు మళ్ళా రాళ్లతో తిప్పులాడతా ఆడికి వచ్చినాక.
తెచ్చినదే నీకోసం రా రా, నీగాని తినుకొని నువ్వు తిందువురా,
అమ్మయ్యా, నా నువ్వు దేవును అన్నా, ఎంత గుద్ద తెంగినా చికెన్ పెడతావు నాకైతే.
అది మళ్ళీ చూసుకుందాం రా.
అయ్యా.
A few minutes later.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
ఏం డ్యాన్స్ చేసుకుంటూ వస్తున్నావు?
ఏయ్ క్యారీ ఓపెన్ చేయి, క్యారీ ఓపెన్ చేయి. అమ్మయ్యా,
ఎప్పుడు తిన్నావు నాకు అట్లా తూ అనం
ఇవేంటికి తెచ్చినావు?
నీళ్ళు తాగవా?
ఏ అవసరమా మనకి? పక్క పెట్టా. తీ తీ ఓపెన్ చేయన్నా, ఓపెన్ చేయన్నా.
ఏడని చూస్తే ఏడ అడగ తినేవాడు దెంకొని వచ్చినాడు అనుకుంటారు, అట్లా చేస్తున్నావు.
ఏ
వా వా వాసన చూసేది అరుంధ అరుంధతిలో పశుపతి వాసన చూసినట్లు చూస్తున్నావు దాన్ని.
ఓపెరోడా ఓపెన్ చేయి.
ఒకటే
ఇసరద్దు, విసిరితే అలా
చూసినా తక్కువ నీతో. లేవే, ఏంది అది?
నీకేయాలనా? ఈ క్యారీ ఓపెన్ చేయి. ఎంత తెచ్చినావు?
రెండు బాక్సులు రైస్, ఒక బాక్స్ చికెన్.
ఏమే రెండు బాక్సులు చికెన్ తెచ్చి ఓ బాక్స్ రైస్ చేయొచ్చు కదా.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so
నేదే call KG అంత అయిందిరా, అంత వేస్ట్ గీస్ట్ అంత అయినదే అంతరా వేస్ట్ అంత పోయి అంత అయింది అది.
ఏ ఏ అంత తక్కువ ఏంటి తెచ్చినావు? ఏంది వేస్ట్, ఏంది వేస్ట్?
అది నీకు కావాలా పాడదేంగి పోవాలా, లేదంటే నేను తినిపోవాలా?
కాదు కాదు ఓ పెట్టినా బాగా బాగుంది కదా.
బాగుందప్ప.
అమ్మయ్యా
చూ అనమ్మ చూడండి, చూసారు ఇట్లా లోఫర్ నా కొడుకు చేసినట్లు చేస్తుంది. చెయ్యి కడుక్కో,
తినద్దు, నేను కడుక్కొచ్చుకున్నాను, నాకు పెట్టు, ఆగిలి అవుతుందిలే.
కడుక్కోరా చెయ్యి,
కడుక్కోలేనా నేను? గో ఏంది నీది?
చెయ్యి కడుక్కోరా గబ్బోడా. ఇవే వద్దనేదంతా రోతాట్లన్నీ.
సరేలే చాలులే పెట్టు.
సాంప్రదాయిని సు.
అమ్మ బాబాయ్
పడిపో పడిపోతాండరా.
పెట్టు నా సమయం పెట్టు. ఏందంతా నువ్వు పెట్ట టక్క, నాకు టైం లేదులే, తినిపోల్లా.
తీసేంతవరకు ఉండు.
ఏంది రైసు?
పెట్టుకోవా రైస్ ఫస్ట్,
రైస్ గీసు కాదు, కూరే చెప్తా.
పెట్టుకో రైస్.
చాలులే చాలులే.
ఏ పెట్టుకో, అదంతా బాక్స్ అంతా పెట్టుకోవా.
బాక్సు
సాల్తే.
తినలేవు ఇంకా.
ఏంది చికెనా? ఏంది చికెనా?
వడ్డారం మాటలు మాట్లాడదు నా దగ్గర, కొట్టించుకునే మాటలు మాట్లాడితే సరిపోదు నాకు చెప్తానా.
ఏం రా పెద్ద చిన్న లేకుండా
పెద్ద ఏంది పెద్ద క్యారీ పక్క కిసరాదు అక్కడ.
చికెన్ చికెన్ ఇసురల్లా
అదేంది అడ్డం నాకే చికెన్. ఏ అడక్ తినేవాడా
మళ్ళీ మళ్ళీ ఇంకేంది ఇసురల్లా?
పెట్టు. అది నువ్వు తినేసాడు ఏంది ఎప్పుడు
ఉండరా,
నువ్వేమి చేశావు నేరం?
కలుపు కలుపురా,
ఎగతాలా బడాయా?
నువ్వు కలుపు చెప్తా చేస్తా. అంటే ఫస్ట్ చూడు అది కలర్ అవుతుందా లేదా, రైస్కి పట్టుకుంటుందా లేదా. పట్టుకుంటుందే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చూడరా, పట్టుకుంటుందా లేదా.
అయ్యా ఓ my God. ముక్కలు ముక్కలు
ఓ ఏ లేదా, సారీ మర్చిపోయినా.
గో లోపల పనులు చేయద్దు. ఏంది నువ్వు అడగ తినే వాళ్ళకి వేసినట్లు అయ్యా?
ఏసన్నా ఉండరా, అయ్యి ఉండలేవే రొంచేపు.
నన్ను ఏం కనిపిస్తావు ఎండకు వచ్చిన ఆటి నుంచి అంత దూరం నుంచి?
నేను ముక్కలు ఎంచుకొని తెచ్చిన లేదాడా.
ఏంటి అట్లా ఏంటి ఉండదు?
ఏంటుకున్నదంటే ఉండలేరా పాప, నీకోసం అంత దూరం తెచ్చినది.
ఏ అంత దూరం అంటే నువ్వు బెంగళూరు నుంచి ఏం తేలేదు, టౌన్లో నుంచే తెచ్చిద్ది, టౌన్లో నుంచే తెచ్చిద్ది.
టౌన్ టౌన్ నుంచి అయినా ముక్కలు ఎంచుకొని తెచ్చిన, నీకు సగం నాకు సగం, నీకు అవి నాకు.
అది బాక్స్ పక్క పెట్టా
పాడేసేవరా దాన్ని.
ఇసిరేదే. నువ్వు మంచి మంచి కండలు వేసుకో, మా ఆడ గుద్దలు గుద్దలు ఇవి.
చూర్రా అవి చూడు, నీకే పెద్ద పెద్ద వేసినా.
యో ఎయిరాదా మెత్తవే.
తినుపో, తినది
ఈ ఈ అడక తినే ఎవరన్నా నాకు వద్దని చెప్పేది నేను.
ఆడ తక్కువ ఉంది, తిను. వేసుకో
చాలే.
తిను,
ఏ అంతా ఒకటేసారి ఎట్లా తింటారు? మంచిగా నువ్వేమన్నా సంచా, మంచిగా నువ్వేమన్నా సంచా.
తినరా, ఏం కాదులే. బా
అయ్యా
తూ లే, గబ్బు గబ్బు చేసుకుంటా మరసంగా తినబాయ్.
ఓ మా ఇష్టం, నువ్వు తిని ఊరికే మా ఇష్టం.
రో ఇంత జీవి చేసినట్లు ఎత్తన్నావు.
నువ్వు
తిను మళ్ళీ, లేకపోతే ఎవడని చూస్తే ఆడన్నా
రోత పనులని తినుకుంటా ఈడ వాసన ఏంది వాసన వస్తుంది ఇది?
ఏందిరా తిను, ఏంది తినబాయ్.
మంచిదేనా? మంచిదే కదా.
భారీగా ఉంది, భారీ ఉంది, మళ్ళీ ఉందిరా. దగ్గరేనే కదా. ఏంటి ఏంటి ఇట్లా వచ్చినావు?
ఎట్లన్నా వస్తాను చాలా
ఏంటి కొత్త వచ్చినావు నువ్వు?
వాడి మీద వచ్చినాడు అట్లా.
Acho chango eh.
ఏ అడక తినేవాడా, ముక్క పెట్టాడా, ముక్క పెట్టాడా, ముక్క పెట్టాడా?
ఎలా
ఎన్ని వేసినావు చూడాడా? ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని ఉన్నాయి?
ఎంచుకో.
మూడు ఉన్నాయి. బడా ఏమన్నా తినేసా టవలా ఏది నాకే.
మూడుంటే ఒకటి నువ్వు, మూడుంటే ఒకటి తిన్, మూడుంటే ఒకటి తిన్నావు నువ్వు, మూడుంటే ఒకటి తిన్నావు.
ఏ ముక్క పెట్టాడా?
నేను సమానంగా వేసిన.
తినిండేదే ఒకటి, నాలుగు ఉండాలా, మూడే ఉన్నాయి.
నాలుగు గుండల్లా మూడు ఉన్నాయి, ఒకటి నువ్వు తిన్నావు, సరిపోలే?
చదివింది ఐదో తరగతికైనా నాకు లెక్కసారాలు వచ్చు. నువ్వు బడాయి చెయ్యకు.
తినే దగ్గర మోసం చేయను నేను అసలు, తీసుకోలే.
ఇప్పుడు నువ్వు ముక్క తీసుకోలేదా? కాదులే. ఇప్పుడు అంత వాసన వస్తుంది నాకు అర్థం కాదు.
ఏ
అంత వాసన వస్తుంది నాకు అర్థం కాదు.
ఏ
మంచిదేనా?
అన్నది నాపా నాయన చచ్చిపోయావు, నీళ్ళు తాగు.
యో మా తెలుసులే. అన్నిటికీ నీళ్ళ తాగు, సాంబార్ తాగు, అన్నిటికీ నీళ్ళ తాగు, సాంబార్ తాగు, రసం తాగు అనుకుంటా. అది నీదేనా తోటదే?
నా డబ్బులే పెడతావురా, నా డబ్బులే పెడతావు. ఏ
ఏం చేస్తే కాదు వాళ్ళు మీ వాళ్ళు ఎవరో పోతున్నారు.
వద్దు, పోనీలే, చచ్చిపోయిందా, నాకు అవసరంలే,
ఏమట్లా వెనక్కి చూడవా?
అంతే. చూడను. ఎవరు?
ముక్కలు నువ్వు తినేది సరిపోయింది అయ్యాల నుంచే.
అది ఉత క్యారీలు నాకునే వంశమా మీది?
గుర్తులే కాదు, మా తాతల కాలం నుంచి ఉంది అది. నువ్వు ఆ వలయ మాట మాట్లాడు నువ్వు తాతలకి
మళ్ళీ నువ్వు నువ్వా నువ్వే కదా మా తాతల కాలం నుంచా నేను ఇది తినవే ఉరికే నోరు మూసుకొని బోకు నా కూడా
ఏ లోపరోడా. బాగుందన్నా,
నాకు తెలుసులే.
కారం ఎక్కువ ఉంది.
రాయలసీమ ఆ మాత్రం తినలేవా? రాయలసీమ ఆ మాత్రం తినలేవా? అనుకోకూడదు అవన్నీ.
పైసానా
ఎదవలు కూర్చోరా, అంత బిరింగ్ ఎట్లా పోతా?
పోతే పోలా
ఏ ఉండు, తిని దెంకొంబ పోవాల గిల్లు అనుకుంటా.
అట్లా లేదు, నిలబడేటట్టు ఉన్నానా నేను? బాగున్నా కదా, చెమ్మికి ఇట్టా ఉందా?
బాగున్నావులే. సేమ్ చాపరి నా కొడుకున్నట్లున్నావు, చాపరి నా కొడుకున్నట్లున్నావు, చా చా చాపరిగాడు ఉన్నట్లున్నావు.
ఏ
నిజం. రాత్రి ఎంత గొడవ అయింది తెలుసా ఇంటికాడ?
ఏమి
స్పీడ్తో బండి వేసుకుని వస్తా అంటే ఎవరు రారులేడ్డం అనుకుంటే జనాలు కూడా లేకపోయారు. పైన గేట్ నుంచి సుయ్యని కోడి దూరే
అమ్మయ్యా, ఏమై మళ్ళా
ఏమో చచ్చిపోయాడే. చచ్చిపోయా. నాటికోడి కాదు, మామూలు పారం కోళ్ళు తాకుతాను వాళ్ళు మా ఇంటికాడ. దెంకొని వచ్చిన కనపడకోండి.
వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఇంట్లో?
ఇంటికి వచ్చేసిన నేను.
అమ్మయ్యా,
ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చినాక బెల్లు కొట్టరే. ఎవరు అబ్బా అని పోయి చూస్తే వీళ్ళు ఒక పది పదిహేను మంది దాకా వచ్చినారు.
కోళ్ళల్లో అబ్బా, నాకు ఫోన్ చేయకూడదా ఆ టైం?
ఏ
నాకు ఫోన్ చేయకూడదా ఆ టైంలో?
లోఫరోడా, నేను అదే చెప్తాను, ఫోన్ చేసిన ఎత్తలేదురా అని.
ఏ
ఏ పాపతో బిజీగా ఉన్నా అన్న. ఏమన్నా అంటే కాదన్నా, ఆ త్రింగ స్పీడ్ వచ్చి నిష్కారణం కోడి చంపితువేనే.
అమ్మయ్యా,
నేనేం చంపలేక కాదు, వచ్చి నా దగ్గర నా టైర్ కింద పడి ఆత్మహత్య చేసుకుంది అంటే, టైర్ కింద పడి ఆత్మహత్య చేసుకుంది అంటే
లే లోపల మాటలు మాట్లాడు. నువ్వు ఎక్కించింటేనే కదా చచ్చిపోయింది అది.
అది వచ్చింటేనే కదా నేను ఎక్కించింది. అది నేనేం నేను పోయి దానికి పోయి ఎక్కిలే.
అది నువ్వు అటానికి కూడా ఎక్కించింటావు దాని మీద. సాయం ఎక్కది ఇది కోడి, దీని పూకులేక నాకు నోటికి వాళ్ళు చెప్పిస్తావు గలీజ్ మాటలు.
రోడ్లోకి ఏంటికి అవసరం రా కోడికి?
నీకేం పని రోడ్లో తిప్పేకి వాళ్ళ ఇంట్లో కాడ?
రోడ్లో కాకేం పైన ఫ్లై ఏ నువ్వేమన్నా ఫ్లైట్ ఇప్పించింటేవా నాకు ఫ్లైట్లో పోయాకే? రెండు వందలనే కోడి కోడికే. ఏంటికన్నా చచ్చిపోయిన కోడికి రెండు వందలు ఏంటికన్నా అంటే ఏం చేసుకోవాలి ఇంకానే నూరు రూపాయలు ఇస్తాను బేరం ఆడితే నూరు నూరు రూపాయలు తీసుకుంటే క్లీన్ చేసి మొత్తం అప్పుడే ఎంత క్లీన్ చేసి ముక్కలు ముక్కలు కొట్టేసి ఫ్రిడ్జ్లో ఎత్తి పెడితే, ఎత్తి పెట్టిన తర్వాత ఏం చేయాలి రా తిన్నానే రా తిన్నానే.
అయ్యా చచ్చిపోయిండు కోడికే. అదేనా ఇది? అదేనా ఇది?
నేను చెప్పేంత వరకు ఉండు, నువ్వు సీరియస్ కాదు. నేను చెప్పేది
నాకెవరు పెట్టమంటారు చచ్చిపోయిండే కోడే అంటే ఇప్పుడు చచ్చిపోయి
చెప్పేది నువ్వు పూర్తి చెప్పేది నువ్వు పూర్తి ఏ పూర్తికి చెప్పేది నువ్వు మళ్ళా కాదు చెప్పేది
అప్పుడే నీ వాసన వస్తుందని చెప్పినా, అప్పుడే నీ వాసన వస్తుందని చెప్పినా.
చెప్పేది నేను చెప్పేది రా,
చచ్చిపోయిండేది మేము తినము.
నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది నన్నే నేను చెప్పేది రా.
నువ్వు ఎవు దా
నువ్వు ఉండరా కొంచెం, ఇదే యాక్టింగ్ ఏం కాదు, నేను చెప్పేది ఏ నీ ఏ నేను చెప్పేది ఏంటా బో, నేను చెప్పేది వినలే, చెప్పేది నేను చెప్పేంత వరకు ఉండవే. అయితే వాడు
దమ్మల్లో పంట ఇంటికాడ ఇడిచుతురా, ఇంటికాడ ఇడిచుతురా. సత్
ఇది తినేంత వరకు ఏం కావాలి, నేను చెప్పినాక వచ్చినా లే.
నా కళ్ళు తిరుగుతున్నాయా దాన్ని తింటే, నా కళ్ళు తిరుగుతున్నాయా దాన్ని తింటే.
అప్పుడేం కాలేదు తిన్నప్పుడు, ఇప్పుడేమట్లా ఇప్పుడేమట్లా
యో నువ్వు సోది పెట్టద్దోయా. చచ్చిపోయిన కోడి పెట్టి మంచికి చచ్చిపోతే ఎవడు చూసుకునేది? మా అమ్మ మా నాయన నువ్వు చూసుకుంటావా? చచ్చిపోయిండే దేంగి మగాన తింటే తింటే లేసిపారా పూకన్నట్లుంది నువ్వు ఇప్పుడు.
చచ్చిపోయినది కాదురా, అదే బతికినదే, ఫ్రిడ్జ్లో పెట్టి
ఏ చచ్చిపోయిండే తింటే ఆరోగ్యానికి మంచిది కాదు. మేము ముంచునే మంచి మంచి ఫుడ్ వాడేవాడిని తెలుసునా?
ఎక్కడ చాపి నా కొడుకు అన్ని చాపి పనులు అన్ని చాపి పనులు చేసుకుంటా, మళ్ళీ మంచి మంచి తింటాను బోకు నాకు.